ఎవరు రాకండి స్వామి, ఇప్పుడే నిండిపోయింది అక్కడ. ఓకేనా? చప్పట్లు గట్టి కొడితే గట్టి కొట్టరా చప్పట్లు. వామ్మో దేవుడా, ఎట్ట చూస్తున్నారంటే కొడక ఇవాళ ప్రోగ్రామ్ ఫెయిల్ చేసిండు అనుకో, పట్ట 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 కొడితే మీ మొక్కలు మొత్తం చెత్త చెత్త అయిపోతున్నట్టు చూస్తున్నారు. చప్పట్లు కొట్టరా గట్టిగా? కొట్టండి. అమ్మా, అయ్యా, అయ్యా. ఆ, రెడీ, ఓకే, ఓకే, రెడీ. ఈ మధ్య మన సినిమాలో రకరకాల పాటలు వస్తున్నాయి. ఎట్లా తెలుసా? యో ఓరోరి యోగి నన్ను కోరి కయ్యరో, ఓ కయ్యరో. ఏం పాటలు అన్నా అసలు? ఆనాటి కాలంలో మహానుభావులు మంగళపల్లి బాలమురళీకృష్ణ గారు, ఘంటసాల మాస్టారు ఎంత మంచి పాట పాడారు. పచ్చగడ్డి కోసేటి ఇలాంటి పాట పాడితే మొన్న భారత ఈ పాట రిమేక్ చేస్తాడట. నా పే నా పేరు ఆ పాట ఏంటి ఈ పాట ఏంటి సార్ అంటే జనరేషన్ బాబు రిమేక్ రిమి రిమేక్ అంట. అక్క సినిమాలో జనరేషన్ ఎట్లా మారిందంటే ఒకప్పటి కాలంలో స్నేహం అనే పదం తీసుకుందాం. పాట ఏంటో తెలుసా? స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. అదైపోయింది. మధ్య కాలంలో మీ సమున్న నేస్తమా నీకు రోషమెక్కువ, రోషమెక్కువ, నీ మనసు మక్కువ, స్నేహానికైనా దోస్తేదే తక్కువ, ఏ చేసిన పరమావా. అక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు స్నేహం మీద పాట. ఇప్పుడే ఇలాంటి పాటలు వస్తే ఇరవై సంవత్సరాల పోతే సినిమాలో పాట అర్థం కావద్దా? ఎటుంటే చెప్తున్నా నేను, మన పేరు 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 ఇచ్చిన అడైతే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం. నీ ఖచ్చితంగా ఉంటాయి అన్న. సినిమాలో రకరకాలుగా డబ్బింగ్ చేస్తుంటే నేను డబ్బింగ్ చేసిన పాట ఎట్లా? కదిలే కాలమా ఈ పాట మన ఎర్ర సైనిక హీరో అన్న ఆర్ నారాయణ వచ్చి పాట చెప్పింది అంటే ఓ కదలే కాలమా, కాసేపు ఆగుమా, జరిగరేడుగా కల్లార చూడరా. ఏయ్ కదలే కాలమా. పట్టుకో పట్టుకో, తొడవాల్సింది.
ఎందుకు అంతటి కొట్టుకుంటుంది?
అంటే ఏదో ఏదో పట్టుకున్నా. ఇట పాట ఇదే పాట హరికథలు చెప్పవాళ్ళు, బుర్రకథలు చెప్పవాళ్ళు, వాళ్ళు వాళ్ళు కూడా అర్థం చేశారంట. రామ రామో రామ కదిలే కాలమా. అందరు పాటలు పాడని ఆడలు కాదు, ఎవరు ఎవరు
అర్ధనారీశ్వరుడు.
ఓకే, ఒక నిమిషం, నిమిషం. అది వద్దు బాబా. నీకు దండం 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 కదే కదా. వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటుందంటే, ఓ కదిలే కాలమా, ఓ బాబు ఇప్పుడు ఓ కదిలే కాలమా, కాసేపు ఆగి ఇప్పుడు అవునా? మీరు ఎట్లా కొట్టరు ఇప్పుడు చెప్తా. రెడీ? చెప్తా చెప్తా. ఏంది అలా చూస్తున్నావు? హీరో దానికి కరా చెప్తా చెప్తా. మైక్ పట్టుకో. నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. రే రామ్ రా తమ్ముడు, నేను వెళ్ళిపోతున్నా.
ఎక్కడికి?
మగవాడు తమ్ముడు ఎందుకు పోతున్నావు? ఏమిటి అడగడం అవసరం అవసరం అధ్యక్ష. మీ సపోర్ట్ ఉందా లేదా? ఉంది కదా కదా.
హలో హలో, నేను అడగకపోతే ఎవరు అడుగుతారు మరి?
మరి నువ్వు కింగ్ లాంటి మొగుడు కూడా
ఆ, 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 ఆ. సర్లే కానీ అధ్యక్షుడు ఏదైనా అసెంబ్లీయా?
ఆ, ఇదంతా అసెంబ్లీ.
అబ్బా అబ్బా,
ఆ, వీళ్ళంతా ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరు అనుకుంటే వాళ్ళు.
మంత్రులు అవునా? మరి ముఖ్యమంత్రి పేమెంట్ ఇచ్చారా?
ముఖ్యమంత్రి మంత్రి పేమెంట్ పేమెంట్. ఇక నేను వెళ్ళిపోతున్నా.
ఆ, ఏంటి? వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
పిలుచురండి.
నువ్వు ఏ స్కేల్లో పాడితే కష్టం, స్కేల్ చెప్పాడు ఫస్ట్.
అవునా అవునా? దామా అమ్మా, నీకు పేమెంట్ పేమెంట్ ఇస్తావా? ఇక రా, ఇక రా, ఇక రా, ఇక రా, ఇక రా, ఇక రా.
అరే లంగా నాకు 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 దొంగ ఎవరు నడుస్తున్నావు? నా పెళ్ళి బావా, మద్యపానం ఆరోగ్యానికి హానికరం బావా.
అరే ముందు నువ్వు పాటించరు. అరే దరిద్రుడా.
బావా నువ్వే చెప్పాలి బావా, నువ్వే చెప్పాలి.
బావా
నువ్వు ఎందుకు
ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి నాన్ స్టాప్ గా మద్యపానంలో చేస్తున్నాడు.
హానికరం బావా. ఇక్కడ చెప్తా, ఇటు పట్టుకో బావా, ఇక్కడ ఇక్కడ ఇక నేను పోతున్నా.
పట్టుకుంటాను.
ఆ ఎక్కడికి?
గోలమ్మలంగినాయి గోవులే గెలిచినాయి, గోలమ్మలంగినాయి గోవులే గెలిచినాయి. అడొక్క జానకి, అడొక్క జానకి, అడొక్క జానకి, అడొక్క జానకి, అడొక్క జానకి, కోడి పందెము వాడి, అడొక్క జానకి కోడి పందెము. ఒక నిమిషం ఆగు, ఏమైందన్నా? అన్న ఈ లైట్ ఆపన్నా ప్లీజ్ అన్న, ఈ లైట్ ఆపన్నా, పైకి పైకి.
అది కాదే కాదు.
హలో హలో హలో, ఏంటి ఏంటి ఇంట్లో అంటేనే పడ, ఇక్కడ అంటే కొంచెం కష్టం, మంచిగా మాట్లాడు.
అవునా?
మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే బాగుంటది.
అది కాదు కాదు,
కమా కమా మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే బాగుంటది, పుచ్చుకుంటే బాగుంటది.
ఇచ్చి అంతేరా అంతేరా?
అంతేగా. సరే కానీ ఏంటో చెప్పు, ఏంటి ఏంది ఏంది
ఏది అసలు నీకు విషయం తెలుసా నేను ఎలా ఉంటాను?
ఏంటో? దరిద్రంగా ఉంటావు.
చీ చీ అన్న నేను ఎలా ఉంటానా?
అక్క బాగా నవ్వుతుంది చూసినావా?
అన్న నేను ఎలా ఉంటానా?
సగం జీవితం అయిపోయి పిల్లని ఎవరు ఇయ్యలేరు అన్నట్టు ఉంటావు.
మీ సపోర్ట్ ఉందా లేదా నాకు? చూసినావా, ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడితే నేనే గెలిచినట్టున్నా. ఎలా ఇక ఇక నేను మహేష్ బాబులో ఉంటాను.
చెప్పు. ఇగో మహేష్ బాబు పాలలా ఉంటావు, నువ్వు పాలిచ్చే గేదెలా ఉంటావు.
కాదు,
గేదె కూడా చాలా బాగుంటది. ఇంకా
నేను Mahesh Babu Mahesh Babu Mahesh Babu fan fan fan.
Fan అయితే ఓకే.
అడత్త జానకి అడత్త జానకి అడత్త జానకి కోడి పందెము అది వసంత జానకి కోడి పందెము, అడత్త జానకి కోడి పందెము అది వసంత జానకి కోడి పందెం. ఒక నిమిషం కాదు, నీ సంగతి ఏం స్వామి? మందు తాగకుంటే ఉండం, తాగి సోది చెప్పేదాకా మేము పండం. నిన్ను దాగి నిన్ను దాగి సారా, నా ఇల్లు వాకిలు అమ్ముకుంటే సారా.
నిన్ను దాగి నిన్ను దాగి సారా, నా బొంత బయటకు వచ్చనమ్మ సారా.
అది కాదు కాదు అది కాదు విషయం. నిన్ను దాగి వండుకుంటే సారా, ఆ కుక్క వచ్చి ఉచ్చబోసి ఎట్ట అన్నట్టు. ఏ అది కాదు, అడత్త జానకి అడత్త జానకి అడత్త జానకి కోడి పందెము అది వసంత జానకి కోడి పందెము, అడత్త జానకి కోడి పందెము అది వసంత జానకి కోడి పందెం. నందనారే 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 నందనారే. అది కాదే అసలు
ఏందిరా చెప్పురా,
మొగన పట్టుకుని రావటం నువ్వు చూడక ఏమంటుంది పక్క పక్క
చెప్పువే. ఏంట్రా నీ బాధ ఏంట్రా? రే రే
పెద్దమ్మ నువ్వే మొన్న పెళ్లి చేసి సంసారం సగం సగం నాకు పెట్టినావు. బాగా పెళ్లి చేసి నా కూడా సావని ఏం చేసినావు కదా. అది కాదే
చెప్పురా ఏంట్రా?
కాదే మొగను రాడు.
నువ్వు పిల్లని కూడా ఏంది అనకూడదు. ఏంది కొత్త పిల్ల? ఈ జనరేషన్ వాళ్ళు ఎవరు పడరు. పాత జనరేషన్ అంటే ఏమో నడిచింది కానీ ఇప్పుడు నడవదు.
అసలు జానకి అంటే ఎవరు అనుకున్నావు?
చెప్పు, ఎవరు? ఆ మహాతల్లి సీతమ్మ తల్లి.
ఆమె తలుచుకుంటే కాలు మొక్కబుద్ది.
మొక్కు మొక్కు. రే నువ్వే మొక్కుతాను.
అది కాదే, ఆమె చూస్తే మొక్క బుద్ధి అవుతుంది, మొక్క బుద్ధి అవుతుంది నాకు చూస్తే.
ఆహా,
అసలు నువ్వు జానకి కాదే, ఈ యాగట్ల మంచి పేరు పెడతా.
మంచి పేరు పెట్టు, కొత్త పేరు పెట్టు.
రెడ్డి గారు ఓకేనా? ఓ ఈ శూర్పణఖ ఏమంటివే నన్ను కోడి పందాలాడొద్దంటావా?
ఖచ్చితంగా
దేవి దేవి
స్వామి
దేవి
స్వామి స్వామి నలిగిపోలేదా?
మదిలో నువ్వు ఉండగా నదే నదేందుకు? మదిలో నువ్వు ఉండగా నదే నదేందుకు? నాకు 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 గదే కావాలి, గది గది గది.
సరే సర్లే కానీ
ఇక ఆడ తసురు పడక, ఆడ తసురు పడక, ఆడ తసురు పడక.
ఏమన్నా శూర్పణఖ అంతే కదా.
శూర్పణ ఆవు ఆవు. సపట్ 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 సపట్.
మరీ అంత తెచ్చుకోకుండా నరాలు ఏమైనా కట్ అయితే అని చెప్పు.
కాదు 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 కాదు. ఇంతేనా అనుభవం? ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఏకం కావాల్సిందే,
అది దగ్గర పెట్టుకో సరేనా?
అంతేనా? సపట్ గట్టిగా. ఇంకా ఇంతేనా? ఇంకా ఉన్నది ముసలి పండగ. ఆ తరుసాయము మంచోడమ్మా. ఇప్పుడు కాదు, బ్రేక్ తర్వాత. నెక్స్ట్ ఎవరు?